డిస్కవరీ ఆఫ్ ఇండియా పుస్తకం, అలాగే దాని ఆధారంగా తీసిన భారత్ ఏక్ ఖోజ్ ధారావాహికను ఫాలో అవుతున్న Essence Group సభ్యులందరికీ మళ్లీ స్వాగతం.
నమస్కారం.
ఎప్పటిలాగే రండి, కలిసి చదువుకుందాం, కలిసి నేర్చుకుందాం. ఈరోజు మనం 26వ భాగంలోకి వెళ్తున్నాం. ఈ భాగంలో మనం ఢిల్లీ సుల్తానుల కథను చూస్తాం. కానీ ఇందులో రెండు భిన్నమైన ప్రపంచాలున్నట్టు అనిపించింది నాకు.
అవును, నిజమే.
ఒకటి పద్మావతి గాథ లాంటి ఒక పురాణ కథ. రెండోది తుగ్లక్ రాజవంశం పతనం లాంటి కఠినమైన చారిత్రక వాస్తవం.
కరెక్ట్. ఈ భాగంలో చరిత్ర, జానపద కథలు ఎలా కలిసిపోయాయో స్పష్టంగా చూస్తాం. కొన్నిసార్లు ఒక కథ, ఒక కవిత లక్షల సైన్యం కంటే ఎక్కువ ప్రభావం చూపుతుందనమాట.
అవును.
ఒక రాణి అందం గురించి రాసిన కావ్యం ఒక పెద్ద యుద్ధానికి ఎలా కారణమైంది, అలాగే ఒకప్పుడు అంత శక్తివంతంగా ఉన్న సుల్తానుల సామ్రాజ్యం ఎలా కుప్పకూలింది, ఈ విషయాలను కొంచెం లోతుగా చర్చిద్దాం.
సరే, అయితే మొదట చిత్తోర్గఢ్ కథతో మొదలు పెడదాం. సంవత్సరం 1303. ఢిల్లీ సుల్తాన్ అల్లావుద్దీన్ ఖిల్జీ చిత్తోర్పై దాడి చేశాడు. ఇది చారిత్రక వాస్తవం.
అవును.
అయితే ఈ దాడి వెనుక ఉన్న కారణాన్ని ఈ ధారావాహిక మాలిక్ మొహమ్మద్ జాయసీ రాసిన పద్మావత్ అనే సూఫీ కావ్యం ఆధారంగా చూపిస్తుంది. ఇక్కడే నాకు మొదటి ప్రశ్న వస్తుంది.
చెప్పండి.
ఇదొక చారిత్రక ధారావాహిక కదా, మరి ఒక చారిత్రక దాడికి కారణాన్ని ఒక కవిత నుండి ఎందుకు తీసుకున్నారు?
చాలా మంచి ప్రశ్న. ఎందుకంటే పద్మావత్ అనేది ఆ ఖిల్జీ దాడి జరిగిన దాదాపు 200 ఏళ్ల తర్వాత రాసిన కావ్యం.
ఓహ్, 200 ఏళ్ల తర్వాత రాసిందా?
అవును. అది ఒక రిపోర్ట్ కాదు, ఒక రూపక కావ్యం. అంటే అందులోని పాత్రల ద్వారా మానవ భావోద్వేగాలను, మంచి చెడుల మధ్య సంఘర్షణను, నైతిక విలువలను చెప్పడానికి ప్రయత్నించారు.
సరే సరే. రాణి పద్మావతి అందానికి మోహితుడై ఖిల్జీ దాడి చేశాడనేది ఈ కావ్యంలోని ప్రధాన ఇతివృత్తం. బహుశా చరిత్రలో ఖాళీగా ఉన్న చోట, అంటే ఖిల్జీ అసలు ఉద్దేశ్యం ఏంటో స్పష్టంగా తెలియని చోట, ప్రజల మధ్య ప్రచారంలో ఉన్న ఈ కథను శ్యామ్ బెనగల్ ఎంచుకుని ఉండవచ్చు. అర్థమైంది. అంటే ఒక పొడి చారిత్రక సంఘటనకు ఒక ఇమోషనల్ యాంగిల్ జోడించారన్నమాట.
సరిగ్గా అదే. చరిత్రకు జానపద కథనం ఎలా రంగులద్దుతుందో చూపించడానికి ఇది ఒక గొప్ప ఉదాహరణ.
ఈ కథలో రాఘవచేతన్ అనే ఒక ఆస్థాన పండితుడి పాత్ర చాలా కీలకం.
అవును.
రాజు రాణా రతన్సేన్ అతడిని అవమానించి రాజ్యం నుండి బహిష్కరిస్తాడు. కాని ఒక పండితుడి మాటలు విని ఒక సుల్తాన్ ఇంత పెద్ద యుద్ధానికి సిద్ధపడతాడా? కేవలం పగ కోసమే ఇదంతా జరిగిందా, లేక?
లేక ఖిల్జీకి వేరే రాజకీయ కారణాలు కూడా ఉన్నాయా అని కదా మీ ప్రశ్న?
అవును.
ఖచ్చితంగా రాజకీయ కారణాలు ఉండే ఉంటాయి. ఏ సుల్తానైనా తన సామ్రాజ్యాన్ని విస్తరించాలని చూస్తాడు. చిత్తోర్ ఒక వ్యూహాత్మకమైన కోట. దాన్ని జయిస్తే రాజపూతానాపై పట్టు దొరుకుతుంది.
నిజమే.
అయితే రాఘవచేతన్ ఆ నిప్పుకు ఆజ్యం పోసినట్లు పనిచేశాడు. అతను కేవలం పద్మావతి అందాన్ని వర్ణించడమే కాకుండా ఖిల్జీలో అత్యాశను, అసూయను రెచ్చగొట్టడానికి ఒక అద్భుతమైన ఎత్తుగడ వేశాడనమాట.
అవును, అతను రతన్సేన్ దగ్గరున్న 5 అపరూపమైన వస్తువుల గురించి చెప్పుతాడు. అంటే కేవలం పద్మావతి అందమనే కాకుండా చిత్తోర్లో నమ్మశక్యం కాని సంపదలు.
ముత్యాలు తినే హంస, ఇనుమును బంగారంగా మార్చే రాయి.
అవును, అలాంటి అద్భుతాలు ఉన్నాయని చెప్పి ఖిల్జీ దురాశను రెచ్చగొట్టాడు. ఇది వింటుంటే ఏదో జానపద కథలా ఉంది.
కరెక్ట్.
నిజమైన చారిత్రక దాడికి ఇలాంటి కల్పిత కారణాలు చూపిస్తే మనం చరిత్రను ఎలా నమ్మాలి?
ఇక్కడే మనం చరిత్రను ఎలా అర్థం చేసుకోవాలో తెలుస్తుంది. చరిత్ర అంటే కేవలం తేడీలు, యుద్ధాలు కాదు. ఆ కాలంలోని ప్రజల నమ్మకాలు, వారి కథలు కూడా చరిత్రలో భాగమే. ఖిల్జీ దాడి చేయడానికి అసలు కారణం సామ్రాజ్య విస్తరణే కావచ్చు. కాని పద్మావత్ కథ ఆ దాడిని ప్రజలు ఎలా చూశారు, ఎలా గుర్తుంచుకున్నారు అనేదానికి ప్రతీక.
ఓ, అలాగా?
ఒక వ్యక్తిగత అవమానం, ఒక రాజు బలహీనత, ఒక పెద్ద యుద్ధానికి ఎలా దారితీయగలదో ఈ కథ మనకు చెప్తుంది.
ఇక ఖిల్జీ చిత్తూర్ను ముట్టడించాడు. రాజపుత్రుల పాతకాలపు యుద్ధతంత్రాల వల్ల వారు ఖిల్జీ ఆధునిక సైన్యాన్ని ఎక్కువ కాలం ఎదుర్కోలేకపోయారు.
అవును, నెలల తరబడి ముట్టడి కొనసాగింది.
కోటను జయించడం కష్టమని తెలుసుకున్న ఖిల్జీ ఒక ఎత్తుగడ వేశాడు. తాను కేవలం పద్మావతిని ఒక్కసారి అద్దంలో చూసి వెళ్ళిపోతానని ఒక శాంతి ప్రతిపాదన పంపాడు.
ఇది రాజపుత్రుల గౌరవానికి, వారి ఆతిథ్య సంప్రదాయాలకు ఒక పెద్ద పరీక్ష.
అవును, శత్రువు అయినా సరే అతిథిగా వచ్చిన వారిని గౌరవించడం వారి ధర్మం. ఖిల్జీ సరిగ్గా వారి ఆ ధర్మాన్నే వారి నైతిక బలహీనతగా వాడుకోవాలని చూశాడు. ఇదొక తెలివైన మానసిక యుద్ధం.
చివరికి అద్దంలో పద్మావతి ప్రతిబింబాన్ని చూపిస్తారని ఒప్పందం కుదిరింది.
ఖిల్జీ కోటలోకి వచ్చి అద్దంలో ఆమె సౌందర్యాన్ని చూసి మంత్రముగ్ధుడవుతాడు. తిరిగి వెళ్తున్నప్పుడు అతిథికి మర్యాదగా కోట బయట వరకు సాగనంపడానికి వచ్చిన రాణా రతన్సేన్ను
మోసపూరితంగా బంధించి తన శిబిరానికి తీసుకువెళ్తాడు.
ద్రోహానికి పరాకాష్ఠ ఇది.
ఖచ్చితంగా. ఇప్పుడు రతన్ సేన్ను విడిపించే బాధ్యత పద్మావతిపై పడింది. ఆమె తన సేనాధిపతులు గోరా మరియు బాదల్తో కలిసి ఒక సాహసోపేతమైన ప్రణాళికను రూపొందించింది.
ఇది కేవలం బలానికి సంబంధించింది కాదు,
తెలివికి సంబంధించినదే.
అవును, పద్మావతి తన చెలికత్తెలతో కలిసి ఖిల్జీ శిబిరానికి వస్తున్నట్లు నమ్మించి వందలాది పల్లకీలను పంపారు.
కాని ఆ పల్లకీలలో రాణికి బదులుగా ఆయుధాలు ధరించిన సైనికులుండారు.
వాళ్ళు ఖిల్జీ శిబిరంపై మెరుపుదాడి చేసి రతన్సేన్ను విడిపించుకుంటారు. అద్భుతమైన వ్యూహం కదా!
నిజమే, శత్రువు ఊహకు కూడా అందని ఎత్తుగడ. ఇది వారి తెలివితేటలకు, ధైర్యానికి నిదర్శనం.
అయితే ఈ విజయం తాత్కాలికమే.
అవును, అవమానంతో రెగిలిపోయిన ఖిల్జీ మరింత పెద్ద సైన్యంతో మళ్లీ దాడి చేస్తాడు.
చివరికి చిత్తోర్ పతనం తప్పదని గ్రహించిన తరువాత
అప్పుడు రాణి పద్మావతి మరియు ఇతర స్త్రీలు జౌహర్ చేసుకుంటారు. అంటే అగ్నిలో దూకి ఆత్మార్పణ చేసుకుంటారు.
ఒక్క నిమిషం, జౌహర్ అంటే కేవలం ఆత్మార్పణాన్ని చెప్పడం సరిపోదేమో. దాని వెనుకున్న ఆంతర్యమేమిటి? అవును, చా ముఖ్యమైన పాయింట్ అది.
అది కేవలం ఆత్మహత్య కాదు. శత్రువు చేతిలో బందీలుగా చిక్కి అవమానాలకు, అత్యాచారాలకు గురికాకుండా తమ గౌరవాన్ని, ఆత్మాభిమానాన్ని కాపాడుకోవడానికి రాజపుత్ర స్త్రీలు చేసే సామూహిక ఆత్మార్పణే ఈ జౌహర్. పురుషులు కోట తలుపులు తెరిచి చివరి శ్వాస వరకు పోరాడి వీరమరణం పొందుతారు. ఇది ఓటమిని అంగీకరించడం కాదు.
శత్రువుకు తలవంచని ఆత్మగౌరవానికి ప్రతీక.
సరిగ్గా చెప్పారు. ఈ విధంగా పద్మావతి కథ ఒక వీరగాథగా, త్యాగానికి ప్రతీకగా చరిత్రలో నిలిచిపోయింది.
పద్మావతి గద ఒక వ్యక్తి యొక్క కామం, ప్రతీకారం ఒక రాజ్యాన్ని ఎలా నాశనం చేశాయో చూపిస్తే, ఇప్పుడు మనం ఢిల్లీ రాజకీయాల్లోకి వెళ్దాం. అక్కడ ఒక సుల్తాన్ యొక్క గొప్ప ఆశయాలు, అనాలోచిత నిర్ణయాలు ఒక మహాసామ్రాజ్యాన్ని ఎలా పతనమంచుకు తీసుకెళ్లాయో చూద్దాం.
ఖిల్జీ వంశం తర్వాత ఢిల్లీ సింహాసనం తుగ్లక్ల చేతికి వచ్చింది.
అందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది మహమ్మద్ బిన్ తుగ్లక్. చరిత్రలో బహుశా ఇంత వివాదాస్పద పాలకుడు మరొకరు లేరేమో. కొందరతన్ని తన కాలం కన్నా ముందాలోచించిన మేధావి అంటారు.
మరికొందరు పిచ్చి తుగ్లకంటారు.
అదే.
నిజం, అతని 25 సంవత్సరాల పాలించాడు. అతని ఆలోచనలు చాలా విప్లవాత్మకమైనవి. ఉదాహరణకు రాజధానిని ఢిల్లీ నుండి దౌలతాబాద్కు మార్చడం.
దేవగిరి.
అవును, దేవగిరికి. దీని వెనుక ఒక స్పష్టమైన వ్యూహముంది. అప్పటికి సుల్తానేట్ డక్కన్ వరకు విస్తరించింది. కాబట్టి సామ్రాజ్యం మధ్యలో ఉండి ఉత్తరాన్ని, దక్షిణాన్ని సమర్థవంతంగా పాలించవచ్చని అతని ఆలోచన. కాగితం మీద ఇదొక అద్భుతమైన ప్లాన్.
మరి ఎక్కడ దెబ్బకొట్టింది? ఆలోచన బాగున్నప్పుడు అమల్లో ఏం జరిగింది?
అక్కడే అసలు సమస్య. అతను కేవలం పరిపాలనా యంత్రాంగాన్ని మార్చమని చెప్పలేదు.
ఓహ్!
ఢిల్లీ ప్రజలందర్నీ, ప్రతి ఒక్కర్నీ సుమారు 1500 కిలోమీటర్లు నడిచి దౌలతాబాద్కు వెళ్లమని ఆదేశించాడు.
అందరినీనా?
అందరినీ. దారిలో సరైన సౌకర్యాల్లేవు. వేలాది మంది ప్రజలు, ముఖ్యంగా వృద్ధులు, పిల్లలు మార్గమధ్యలోనే చనిపోయారు. కొన్ని సంవత్సరాల తర్వాత తన తప్పు తెలుసుకొని మళ్లీ అందర్నీ ఢిల్లీకి తిరిగి రమ్మన్నాడు.
అయ్యో!
మళ్లీ అదే నరకం.
అవును.
ఒక మంచి ఆలోచనను అత్యంత క్రూరంగా అమలు చేయడం వల్ల అది ఒక చారిత్రక తప్పిదంగా మిగిలిపోయింది. టోకెన్ కరెన్సీ ప్రయోగం కూడా అంతే.
ఈ సందర్భంగా ధారావాహికలోని వ్యాఖ్యాత ఒక చాలా ఆసక్తికరమైన ప్రశ్న లేవనెత్తుతారు. ప్రజలు అసమర్థ పాలకులను, వారి అరాచకాలను, తప్పుడు నిర్ణయాలను ఎంతవరకు, ఎందుకు సహిస్తారు?
ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయం.
అవును.
ఆ ప్రశ్నకు ఒక్కటే సమాధానముండదు. బహుశా స్థిరత్వం కోసం ఆరాటపడటం ఒక కారణం కావచ్చు.
నిరంతర యుద్ధాలు, అరాచకాల కంటే అసమర్థుడైన ఒక రాజు ఉండటం మేలని ప్రజలు భావించి ఉండవచ్చు. లేదా మతపెద్దల మద్దతు, సైనిక బలం వంటివి ప్రజల అసంతృప్తి అణచివేసి ఉండొచ్చు.
ఇంకొక కారణం, ఆ రోజుల్లో రాజు దైవాంశ సంభూతుడు అనే నమ్మకం కూడా ఉండొచ్చు కదా?
ఖచ్చితంగా. అతని నిర్ణయాలను ప్రశ్నించే ధైర్యం ప్రజలకు ఉండేది కాదు.
మహమ్మద్ బిన్ తుగ్లక్ తర్వాత అతని మేనల్లుడు ఫిరోజ్ షా తుగ్లక్ అధికారంలోకి వచ్చాడు.
అవును.
అతను 47 సంవత్సరాలు పాలించాడు.
ఇతను తన ముందు పాలకుడిలా ప్రయోగాలు చెయ్యలేదు. పోగొట్టుకున్న భూభాగాలను తిరిగి గెలవలేకపోయినా కనీసం ఉన్న సామ్రాజ్యాన్ని పతనం కాకుండా కాపాడటానికి ప్రయత్నించాడు.
అతని కాలంలో కొంత స్థిరత్వం ఏర్పడింది. కాని ఆ స్థిరత్వం తాత్కాలికమే.
ఎందుకు?
ఎందుకంటే ఫిరోజ్ షా మరణం తర్వాత కేంద్ర ప్రభుత్వం పూర్తిగా బలహీనపడింది. రాజవంశంలో అంతర్గత కలహాలు మొదలయ్యాయి. ఈ బలహీనతను ఆసరాగా తీసుకుని 1398లో అవును, తురుష్క మంగోల్ యోధుడు తైమూర్ ఢిల్లీపై దాడి చేశాడు.
తైమూర్.
ఆ దాడి ఎంత భయంకరంగా ఉందంటే ఢిల్లీ నగరాన్ని సుల్తానేట్లు పూర్తిగా నాశనం చేశాడు. లక్షలాది మందిని చంపాడు.
ఆ దెబ్బకో ఒకప్పటి మహాసామ్రాజ్య రాజధాని అయిన ఢిల్లీ ఒక చిన్న రాజ్యంగా కుంచించుకుపోయింది.
అంతే.
ఈ భాగం చివర్లో ఒక చాలా ముఖ్యమైన చారిత్రక విశ్లేషణ ఉంది.
ఈ కాలాన్ని ముస్లింల పాలన అని పిలవడం సరికాదు. అలాగే బ్రిటిష్ పాలనను క్రైస్తవ పాలన అనడం ఎంత తప్పో ఇది కూడా అంతే తప్పు అని వ్యాఖ్యాత అంటారు.
ఇది చాలా ముఖ్యమైన విషయం. మనం తరచుగా చేసే ఒక సాధారణీకరణను ఇది ప్రశ్నిస్తుంది.
ఎందుకని?
ఎందుకంటే ఇది ఇస్లాం మతం చేసిన దాడి కాదు. ఇది మొదట టర్కిష్, తర్వాత టర్కో ఆఫ్ఘాన్, ఆపై టర్కో మంగోల్, అంటే మొఘల్ దండయాత్రల పరంపర.
అంటే జాతుల పరంగా చూడాలంటారు?
అవును. ఆక్రమణదారుల మతం ఇస్లాం కావచ్చు, కాని వారి ప్రేరణలు రాజకీయ, ఆర్థిక మరియు సైనికపరమైనవి. వారి సాంస్కృతిక నేపథ్యం కూడా భిన్నమైనది. వారిని కేవలం మతపరమైన కోణంలో చూడటం చరిత్రను సరళీకరించడమే అవుతుంది.
అంతేకాదు, కాలక్రమేణా భారతదేశానికి వచ్చిన ఈ పాలకులు, వారి వారసులు ఇక్కడే స్థిరపడ్డారు.
కరెక్ట్.
వారి మూలాలు టర్కీలో, ఆఫ్ఘనిస్తాన్లో ఉండొచ్చు, కాని కొన్ని తరాల తర్వాత వారు భారతదేశాన్ని తమ మాతృభూమిగా భావించడం ప్రారంభించారు.
శకులు, కుషాణులు, హూణుల నుండి తురుష్కుల వరకు ఎందరో దండయాత్ర చేసి వచ్చినా కొన్ని తరాల తర్వాత ఈ నేలతో, ఇక్కడి సంస్కృతితో మమేకమైపోయారు.
ఓ.
వారు మిగతా ప్రపంచాన్ని విదేశంగా చూడటం ప్రారంభించారు. వారి రాజకీయ, ఆర్థిక మరియు సాంస్కృతిక ప్రయోజనాలు భారతదేశంతో ముడిపడిపోయాయి. వాళ్ళు, అంటే ఆ పాలకులు, పూర్తిగా భారతీయులుగా మారిపోయారు.
భారతదేశానికి ఉన్న ఈ సమీకరణ శక్తి, అసిమిలేటివ్ పవర్ అంటాం కదా?
అవును, అదే దాని ప్రత్యేకత. వారి పాలనలో మంచి చెడులు ఉండొచ్చు, కాని వారు విదేశీ పాలకులుగా కాకుండా ఈ దేశపు పాలకులుగా తమను తాము చూసుకున్నారు.
ఈ భాగం హిరణ్యగర్భ సూక్తం నుండి ఒక సంస్కృత శ్లోకంతో ముగుస్తుంది. సమవర్తతాగ్రే భూతస్య జాతః పతిరేకాసీత్. అంటే సృష్టికి ముందు అతడు ఒక్కడే ఉన్నాడు, సర్వభూతాలకు అధిపతి.
అవును, ఆ శ్లోకం ఈ మొత్తం కథనాన్ని ఒక విశాలమైన దృష్టితో చూసేలా చేస్తుంది. రాజులు వస్తారు, పోతారు, సామ్రాజ్యాలు నిర్మించబడతాయి, కూలిపోతాయి.
కాని ఈ సృష్టి యొక్క ప్రాథమిక శక్తి, దాని వెనుక ఉన్న నియమాలు శాశ్వతమైనవి అనే ఒక భావనను కలిగిస్తుంది.
నిజమే. మానవ చరిత్రలోని ఈ నాటకమంతా ఒక పెద్ద క్యాన్వస్పై చిన్న గీతలాంటిదని గుర్తుచేస్తుంది.
కాబట్టి మనం పద్మావతి పురాణగాథ నుండి తుగ్లక్ల చారిత్రక పతనం వరకు ఒక సుదీర్ఘ ప్రయాణం చేశాం. ఒక కావ్యం ఒక యుద్ధానికి ఎలా ప్రేరణగా నిలిచిందో, మోసం మరియు గౌరవం ఎలా తలపడ్డాయో, మరియు ఒకప్పుడు శక్తిమంతమైన సామ్రాజ్యం ఎలా ముక్కలైందో చూశాం.
ఈ చర్చ మనకు ఒక ఆలోచనను మిగిల్చి వెళ్తుంది. మనం చరిత్రను ఎలా చూడాలి? కేవలం వాస్తవాల సమాహారంగానా, లేక ఆ వాస్తవాల చుట్టూ అల్లుకున్న కథల ద్వారా కూడానా?
నిజమే. ఈ కథలు మరియు చారిత్రక సంఘటనలు కేవలం రాజులు, రాజ్యాల గురించి మాత్రమే కాదు.
కాదు, అవి గౌరవం, ద్రోహం, అధికారం యొక్క స్వభావం మరియు ముఖ్యంగా కాలక్రమేణా భారతీయుడు అనే పదం అర్థం ఎలా మారుతూ వచ్చిందనే దాని గురించి మనకు ఏమి చెబుతున్నాయి?